ఆటో డ్రైవర్ అర్ధమరాత్రి 12:30కి అయితే మరణించడం జరిగిందన్న. రాంగ్ రూట్లో ఒక పల్సర్ బండి అయితే వచ్చి మన ఆటో డ్రైవర్ది తప్పు లేకపోయినా ఢీకొనడం జరిగింది. అక్కడనే మన auto driver on the spot అక్కడనే మరణించడం జరిగిందన్న. అతనికి సంబంధించిన ఫ్యామిలీ అన్న, వాళ్ళ అమ్మగారు పల్లపు నరసమ్మ, వాళ్ళ అన్నకు 9 నెలల పాప అయితే ఉండడం జరిగిందన్న. ఆ పాప భవిష్యత్తు మన మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీం దృష్టిలో పెట్టుకొని అన్న 57,400 రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తున్నామన్న. అలాగే ఆ పాప పేరు మీద 20 సంవత్సరాల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని ఇక్కడ చెప్తున్నామన్న. అలాగే అక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నాయి పాప పేరు మీద, ఇంకా ఆధార్ కార్డు రాలేదు. ఆధార్ కార్డు వచ్చిన తర్వాత మన మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీం నుంచి కూడా ఒక ఇద్దరు సభ్యులు అయితే అక్కడికి వెళ్ళి మన వాళ్ళే స్వయంగా ఆ డిపాజిట్ అయితే చేసేది చూస్తారన్న, చూసి మన గ్రూప్లలో అప్డేట్ ఇస్తారన్న. అలాగే మా మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీంకు చెప్పాలన్న, ముందుగా ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామన్న శివ వెంకట అన్నటోడు. ఎందుకంటే మీరు వేసిన రూపాయి నుంచి 500 రూపాయి వరకు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ వేసిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నకు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్తున్నాను.